MR breeding bulls.
ఈరోజు ప్రదర్శన చిట్ట చివరి జత ఓపెనింగ్ కి శ్రీ సాయి గణేష్ గ్రూప్స్ వారిని ఆహ్వానిస్తున్నాం. దయచేసి శ్రీ సాయి గణేష్ గ్రూప్స్ వారి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. రథోత్సవ తిరునాళ్ళ మహోత్సవ సందర్భంగా జిల్లా స్థాయి ఎడ్ల బండి వాదాది పోటీ నిర్వహించడమని చిట్ట చివరి జత ప్రదర్శన కోసం వేచి ఉన్నారు ప్రేక్షకులందరూ కూడా.
సైడ్ జరుపుకోండి కొంచెం.
ఈరోజు ప్రదర్శనకు సహకరించినటువంటి ఎడ్ల యాజమాన్యం వారు, కమిటీ యాజమాన్యం వారు, అలాగే పోలీసు బృందానికి, మీడియా మిత్రులకి, ఎలక్ట్రీషియన్ బృందానికి అందరూ కూడా కమిటీ యాజమాన్యం తరపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. చిట్ట చివరి జత వరకు కూడా క్రమశిక్షణ పాటించి ప్రదర్శనకు విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. శ్రీ సాయి గణేష్ గ్రూప్స్ వారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
వస్తారు ఉన్నారు పెదనాన్న దిగని
శ్రీ శ్రీ సాయి గణేష్ గ్రూప్స్ వారు
ఓ తాత నా సార్ చూడు, మేము మనవాడు సార్ చూడు.
Ready ready ready. సమయం పది నిమిషాలు. షరతులన్నీ షరమామలే. క్రమశిక్షణతో ప్రదర్శన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా సూచనలు పాటించి ప్రదర్శన చేయాలండి.
పోతారు పోగాడి ఏం చేస్తున్నాడా? వారం మాట కలిసి
సెంటర్
వీడే ఏ
ప్రేక్షకులందరూ బయటికి వెళ్ళాలా? దయచేసి ప్రేక్షకులందరూ బయటికి వెళ్ళాలండి. సహకరించాలి చిట్ట చివరి జత వరకు కూడా.
ఆహా.
సారథులు షరతులు గమనించి ప్రదర్శన చేయాలని చిట్ట చివరి జత వారు కూడా.
ఓహో.
డ్రాలో చిట్ట చివరి జతైనటువంటి శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో అంకమ్మ తల్లి బుల్స్ కరేడు వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. కోర్టులోకి రావద్దు మేడం, దయచేసి ఈ ఒక్క జత క్రమశిక్షణ పాటించాలా. కోర్టులోకి రావద్దు ఎవరు కూడా. Side please. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండు సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నారు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత రెండో రౌండ్లో నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో అంకమ్మ తల్లి బుల్స్ కరేడు వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
ఆ నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జతతో సమానంగా కొనసాగుతున్నారు. అంకమ్మ తల్లి సర్వేలు వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నారు. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఐదో రౌండ్లో చెప్పమంటారా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండు చక్రాలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలండి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు. రెండు చక్రాలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలని కమిటీ వారు గమనించాలి. అక్కడ ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు. అంకమ్మ తల్లి బోస్ పరేడు వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. చిట్ట చివరి జత తర్వాత విజేతలకు బహుమతులు బహుమతులు వస్తారు. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఏమో
మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండు సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నారు. ఎనిమిదో రౌండ్లో పోరాటం చేయాలా?
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నారు. ఆ మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నారు. తొమ్మిదో రౌండ్లో పోరాటం చేయాలా? మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఐదు వేల నూట తొంభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఈ రోజు ప్రదర్శనలో మొదటి బహుమతి కైవసం చేసుకోవచ్చు. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత చెప్పమంటారా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు మొదటి స్థానానికి.
ఏంది జనాలు
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అయిపోయింది. పద్నాలుగు
సరిపోతులే.
మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు మొదటి స్థానానికి. ఆ
నాకు నన్నుగా పెట్టుకుని పరిగెత్తాను, నాకు నన్నుగా పెట్టుకుని పరిగెత్తాను.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషంల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పన్నెండవ రౌండ్ ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. పోరాటం చేయాలా? ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? మొదటి బహుమతి సాధించాలంటే ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? మీకు సమయం రెండు నిమిషముల నలభై సెకండ్లు మాత్రమే. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేయడం జరిగింది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకంజలో. మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే. సమయం రెండు నిమిషములు మాత్రమే. పద్నాలుగో రౌండ్ పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. సమయం ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు మాత్రమే. అంకమ్మ తల్లి ఆశీస్సులతో అంకమ్మ తల్లి బుల్స్ కల్లూరు వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
అన్ని జతలు పది నిమిషాలే లైవ్ ఇస్తున్నావా? మధ్యలో బ్రేక్ ఏం లేదు కదా? ఉంది ఉందిలే, లైవ్ లో తెలుస్తుంది.
చాలా వాడు మన కోపంగా ఉంది మనం అంటే బస్సుల మీద ఏం
ఇంతకు ముందు జతకి ముప్పై
మీకు
కోపం?
నలభై సెకండ్లు తగ్గాయి,
సమయం ఒక్క నిమిషం మాత్రమే.
మూడు జతలు చూసాం, మూడు జతలు సమానంగానే
ఒక్క నిమిషం
సమానంగా ఉన్నాయి. మా జతకి టైం తగ్గాయో చూద్దాం.
మా జతకి ఎందుకు రాలేదు టైము?
యాభై సెకండ్లు మాత్రమే. యాభై సెకండ్లు.
పదహారు అయిపోయింది టైం. ముప్పై సెకండ్లు ఉంది. అయిపోయింది టైం అయిపోయింది.
టేప్ తీసుకురావాలి, టేప్ టేప్ తీసుకురావాలి.